సార్ మీటింగ్ అని పిలిచి ఈటింగ్ ఏంటి సార్ రేటింగ్ కోసం వెయిటింగ్ అందుకే ఈ మీటింగ్ ఇంతకీ ముంబై నుంచి వచ్చిన కొత్త క్రియేటివ్ డైరెక్టర్ ఎక్కడ పిచ్ ఎక్కించే కాన్సెప్ట్ చెప్తానని మూడు నెలలు తప్పించుకు తిరుగుతున్నాడు ఏడాడు ఫైల్ వచ్చిందిరా మనిషేడి నువ్వా నన్నేం చూస్తావు ఓపెన్ చేసి కాన్సెప్ట్ భయపడుతున్న బూత్ బంగ్లానా వరుసగా భయపడుతున్న వెలుగులోకి లో మహల్ దెయ్యమా దీని అయితే అందరూ క్లియర్ గా వినండి ఇప్పుడు మనం చేయబోయే ప్రోగ్రాం పేరు దెయ్యంతో ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు ఇప్పుడు మన రాష్ట్రం అంతా ఆ మహల్ వైపే చూస్తోంది అందులో దెయ్యం ఉందో లేదో అనేది అందరిలో జరుగుతున్న భారీ డిస్కషన్ ఇప్పుడు మనం ఏం చేయాలి ఏం లేదు ఫస్ట్ మనం ఆడిషన్స్ కండక్ట్ చేసి అందులోంచి ఏడుగురిని సెలెక్ట్ చేసి ఆ ఏడుగురిని ఏడు రోజుల పాటు మహల్లో ఉండేలాగా కండిషన్ పెడదాం దెయ్యం ఉందో లేదో అని ప్రూవ్ చేసిన వాడికి మూడు కోట్లు ప్రైజ్ మనీగా ఇచ్చేద్దాం తెచ్చినట్టు సేటంతా టీవీలకి లకి అతుకుపోద్ది దబ్బక మన ఛానల్ రేటింగ్ ఆకాశంలోకి దారాసుగలగా దూసుకోపోద్ది మన ఆస్తి చేసారు కదా పర్మిషన్లు అవి అన్నీ ఉన్నాయి ఎవ్రీథింగ్ ఇస్ రెడీ పోలీస్ కమిషనర్ పర్మిషన్ లెటర్ ఒక దస్ట్ోగయా డబండి ఎంతమంది భయం లేని వాళ్ళు భయపడ్డారు మన షోకు వస్తారు మీరే చూడండి గివి మే బి గ్రౌండ్ అప్్లాన్ ఏడు రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీలద్దం ముందా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ క్రియేటివ్ డైరెక్టర్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెడ్ నేనా నువ్వా మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటెస్టెంట్ స్టాండ్ ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లా అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేర్లో విన్నుంటే షోలో వినిపోదా నా అవసరం నాకు గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెడ్ గా ఉన్నాడు మన షోకి ఎలాంటి వాడు కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా వెళ్ళిపోతాడండి వీడు రిజెక్ట్ వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ అదే వచ్చేవాడికి పిచ్చెక్కిస్తా చూడు ఎక్కించు సూర్తి అయిపోయినలో ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ నమస్కారం సార్ నమస్కారం నమస్కారం పేరు చెప్పు నీ పేరు నాకే తెలుసు నేను అడిగింది నీ పేరు అక్కడ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేనా ఎప్పటికింతే బెళ్ళప్ అంతే మరి ఇంటర్వ్యూ ఉంటాంత ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు కాదు అటు ఏం ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా ఆడిల్లా నుంచి పేరు చెప్పట్లేదు ఆడితో పేరు చెప్పి చూద్దాం నీ పేరేంటి పండుగాడు వీడు కొడితే దెబ్బే తగలదు పండుగాడు ఏంట్రా ముద్దు పేరు సార్ ముద్దు పేరు బొద్దు పేరు పక్కన పెట్టి అసలు పేరు చెప్ప ఆ చెప్తున్నాను సార్ వీర వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద ఒడ్డి కాసులవాడ ఆపద ముక్కుల వాడ అలవేలు మంగ సమేత గోవింద పద్మావతి సమేత గోవింద తిరుచానూరు రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ గోవిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందంట సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మతికి ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయన కొంటే ఈ కేసు నేను డీల్ చేస్తా పేరు రాయకుండా సు నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పేర్చా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ బాలా ఓకేనా యూఆర్ సెలెక్టెడ్ థ్యాంక్ యూ సార్ ఓకే నెక్స్ట్ కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోగన్ ఉన్నాడు మీకు అందరు హీరోలో కనబడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ టాకింగ్ ఆ మహల్లో ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మనకు కావాల్సింది కూడా ఇలాంటి మీ లాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థ్యాంక్స్ గుడ్ లక్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ నెక్స్ట్ అబ్బో ఈడవాడు టూత్ పిక్ లొంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడ్ గుంటూరు జిల్లా పేద కోర్పాటి శివుడ్ నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దైయ్యాన్ని చూశామంటే భయపడి చచ్చి చూసుకుంటాం ముందు పాల్పో దయ్యం అనే దాని గొంతులోకి పిసుకుతే భయం అనే దాన్ని కాల్తో అంతా మనిషి చూడగలరు మీరు అదే లోపల రాయర్ కూడా లేదు యా యూ ఆర్ సై బావు తెలుసో థ్యాంక్ యూ బాయ్ బాయ్ ఎటికరేట్ డైట్రో వాటికి రాయలే లేదు మనిషి అచ్చేసి మీరు కూడా వేసుకోలేదు కదా వేరే వేరే ఆ సార్ ఎలేసుకున్నా ఆ నట్మేష్ నా వేదో తమయావో రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాల అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచిలర్ నే శుష్కారం టైం ఉంది లాండి ఏయ్ శుష్కారం అంటే ను శాంతించే బెట్టా బెట్టలా ఉన్నో నిన్ను బెట్టనేంటి మరి ఇక్కడ పెండి భయపెట్టడానికి సెటప్ సడ నువ్వు మైదానవా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా బాబు అందులో మమ్మల్ని తీసే పర్వాలేదా పై వాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావా నమ్మకం ఉందా ప్రభు వాద్యులు ఉంటే కూడా పాయిజం అయిపోతున్నాయినా అంత ఆయన వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రే అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి బుజ్జిమ్మా బుజ్జిమ్మ అదే పేరా ఈ పేరు ఎవరులరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ యా

డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు క్వశ్చన్ అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ ఆర్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ లో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో రియాలిటీ షో నుంచి అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు అండి నాకు సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గతి ఈ మూడు ప్లేస్ లోకి ఎవరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం ఎక్స్క్యూజ్ మీ ఎస్ అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి దెయ్యం ఉందనా లేదనా ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా చూడండి అశ్విన్ అని నందు మీరు భయపడటం భయపడకపోవటం దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయడం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని జాగ్రత్తలు చెప్పడం కండిషన్ చెప్పడం అనేది మా పని అండర్స్టాండ్ దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి లేదా